నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ. ఓం నమో వెంకటేశాయ.
సార్, అక్టోబర్ 2వ తారీఖు mahalaya amavasya, పితృపక్షాలలో అత్యంత శ్రేష్టమైనటువంటి రోజు ఖచ్చితంగా. ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో ఆ మహాలయ అమావాస్యని వినియోగించుకోవాలి పితృదేవతల అనుగ్రహం కోసం అనే చెప్తూనే ఉంటారు. ఈ తిథి ఆ తిథి అనేది పక్కన పెట్టేసి amavasya రోజు మాత్రం ఎవరికైనా చక్కగా మీరు తర్పణాది కార్యక్రమాలు లేకపోతే శ్రాద్ధాది కార్యక్రమాలు చేసుకోవచ్చు అని చెప్తుంటారు. అయితే ప్రస్తావన దీని గురించే ఉండాలి, కానీ ఇంకొక ప్రస్తావన కూడా చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఒక తమాషా స్టార్ట్ అవుతుందేమో సోషల్ మీడియాలో అన్న భయం రీత్యా. ఏంటి అంటే సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. సూర్యగ్రహణం వలయాకార సూర్యగ్రహణం ఏర్పడబోతోంది. ఎక్కడెక్కడ కనబడుతోంది, మనకుందా మనకి లేదా, ఇటువంటి ప్రశ్నలు. మొన్న కూడా పాక్షిక చంద్రగ్రహణం ఏదైతే జరిగిందో లేదు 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 అని పళ్ళు నాలుకలు అంటుకుపోయేలాగా చెప్పినప్పటికీ మీలాంటి పండితులకి బోల్డ్ అంతమంది ఫోన్లు చేసి ఏమండి ఏమండి గ్రహణం అంటున్నారు, ఏంటి ఏంటి ఏం చేయమంటారు ఏం చేయమంటారు అని భయపడినటువంటి దాఖలాలు ఉన్నాయి, భయపెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు కూడా అలాంటిది ఏమైనా ఉంటుందేమో కాస్త ముందుగానే అడగడం జరుగుతోంది. ఒక్కసారి మీ వివరణ సార్.
ఈ మహాలయ పక్షాల్లో కేవలం మన పితృదేవతల గురించి మనం ఆలోచించి పితృదేవతల ప్రీత్యర్థం వాళ్ళకి ఉత్తమ గతులు లభించడానికి మనం దీన్ని వినియోగించుకోవాలి. పితృదేవతలు అంటే మన ఇంట్లో ఉన్న పెద్దలు, మన సంబంధీకులు, మన బంధువులు, రక్త సంబంధీకులు, తండ్రి, తాత, ముత్తాత, బాబాయిలు, పెద్దనాన్నలు, మా మేనమామలు, మేనమామ భార్యలు, పెద్దమ్మలు, వీళ్ళందరూ కూడా మన వంశంలో ఉన్న పితృదేవతల కింద వస్తారు. వీళ్ళందరికీ కూడా ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే అందరికీ తర్పణం ఇమ్మంటుంది, ప్రతిరోజు ఇమ్మంటుంది. కానీ కాదు, అసలు జనరల్గానే ప్రతిరోజు మాధ్యాహ్నిక సంధ్యావందనం అయిన తర్వాత అపరాహ్న కాలంలో పితృదేవతలకు తర్పణం ఇవ్వడం అనేది ఇవాళకి చాలామంది శ్రోత్రియంగా బతికేవాళ్ళు, ఆచార వ్యవహారాలతో బతికేవాళ్ళు చేస్తూ ఉంటారు.
అంటే ఈ 15 రోజులు అసలు జనరల్ గానే చేస్తూ ఉంటారు, తిలాతర్పణం చేస్తూ ఉంటారా?
ప్రతిరోజు తిల తర్పణం అక్కర్లేదు, ఉదకంతోనే, ఓన్లీ నీళ్లతోనే తర్పణం.
ఉదకంతో ఇచ్చేస్తారు,
తిల తర్పణం ప్రతి అమావాస్యకి చేస్తారు.
చేస్తూ ఉంటారు.
సో ప్రతిరోజు చెయ్యాలి. చేయడం ద్వారా అది పితృలోకంలో పితృవులకి, పితృదేవుళ్ళకి అది వాళ్ళ అకౌంట్లో యాడ్ అయ్యి వాళ్ళు అసంతృప్తిగా లేకుండా ఊర్ధ్వలోకాలకి తర్వాత ఉత్తమ గతుల్ని పొందడానికి ఉపయోగపడుతుంది. తద్వారా వారి ఆశీర్వాదం మీకు భగవంతుడి ఆశీర్వాదంతో పాటు మీకు కూడా ఆశీర్వాదం లభించి వంశం వృద్ధి పొందుతుంది. సరే, సంవత్సరం అంతా ప్రతిరోజు చేయలేని వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళు మరణించిన తిథి రోజు మనం శ్రాద్ధ కర్మ అనేది చేస్తుంటాం. శ్రాద్ధ కర్మని నిర్వర్తించాలి. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, మేము ఆ శ్రాద్ధ కర్మ చేస్తున్నామంటే అయినా కూడా ఇది చేయాలా అని అడుగుతారు.
మహాలయంలో చేయాలా అని అడుగుతారు.
కంపల్సరీ చేయాలి అనేది చెప్తున్నాం ఇక్కడ మనం.
చెయ్యాలి.
కంపల్సరీ చేయాలి, ఈ మహాలయంలో చేయాలి. లేదా మహాలయంలో చేస్తే సరిపోతుందా, ఆబ్ది తిథి రోజు అక్కర్లేదా అని అడుగుతారు.
తిథి రోజు అక్కర్లేదా?
అది కూడా పనికిరాదు, తిథి రోజు కూడా చేయాలి కంపల్సరీ. లేదండి మాకు ఈ రోజుల్లో ఎక్కడ కుదురుతుంది అంటే దానికి ఎవరు సమాధానం చెప్పలేరు. జరుగుతున్న పరిస్థితులను మనం గమనిస్తున్నాం, అర్ధాయుషు మరణాలని చూస్తున్నాం. ఏ ఇంట్లో అయితే మగపిల్లలు జీవితంలో వృద్ధి పొంది పిల్లా పాపలతో సంతోషంగా వంశము వృద్ధి పొందట్లేదో ఆ ఇంట్లో పితృదేవతలకి కార్యక్రమాలు సరిగ్గా జరగలేదని మనం అర్థం చేసుకోవచ్చు. ఇకనైనా కళ్ళు తెరిచి, అంటే ఎవరో జ్యోతిష్యులు చెప్పి మీకు పితృదోషం ఉంది, మీకు పితృదేవతల శాపం ఉంది అని చెప్పి పీకల మీద కత్తి పెట్టి భయపడతాయి. కానీ ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, if you are not disciplined someone will come you and put you in discipline. అంటే నువ్వు డిసిప్లిన్డ్ కాకపోతే ఎవరో ఒకడు బెత్తం పట్టుకొని వచ్చి నిన్ను డిసిప్లిన్లో పెడతారు.
అంత అవసరం ఏమిటి మనకి?
సో ఎవరికి వాళ్ళు మీ పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కోరుతూ మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించడం ద్వారా మీ వంశం వృద్ధి పొందుతుంది.
యా,
మీ ఇంట్లో అర్ధాయుషు మరణాలు ఉండవు, మీ ఇంట్లో మగపిల్లలు వృద్ధి పొందుతారు, వాళ్ళకి సకాలంలో వివాహాలు, సంతానం అన్నీ జరుగుతాయి. లేదంటే అడుగడుగున వివాహం ఒక సమస్యే, సంతానం ఒక సమస్యే, సంతానం పుట్టినాక కూడా వాళ్ళు నిలబడడం కూడా ఒక సమస్యగానే మారుతుంది.
ఖచ్చితంగా
చాలామందికి మగపిల్లలు ఉండరు, ఉన్నా కూడా చేయరు. సో రేపొద్దున నువ్వే సరిగ్గా చేయకపోతే ఒకవేళ మగపిల్లాడు ఉంటే వాడు మట్టుకేం చేస్తాడు?
అంతే కదా,
వాడింట్లో ఎప్పుడన్నా ఒరే నాయన ఇవాళ తాతయ్య తద్దినరా, కాస్త దండం పెట్టుకో, ఈ పిండాలకు దండం పెట్టుకో, ఈ ప్రసాదం తిను అని అంటే కదా వాడికి తెలిసేది.
లేకపోతే వాడికేం తెలుస్తుంది బూడిద.
వాడికేం తెలుసు? తెలియదు. సో అందుకని ఈ పితృదేవతా కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాలి.
రైట్ సార్, ఖచ్చితంగా చేయాలి.
ఈ 15 రోజుల్లో మీ కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళు, మీ నాన్నగారు కానీ, మీ అమ్మగారు కానీ, మీ తాతగారు కానీ, మీ మేనమామలు కానీ, ఎవరు ఏ తిథిని పోయారో ఏ నెలలో అయినా సరే, వాళ్ళు బహుళపక్షంలో పోయినా
శుక్లపక్షం
శుక్లపక్షంలో చనిపోయినా ఏ తిథిన పోయారో ఈ 15 రోజుల్లో వచ్చే ఆ తిథి నాడు వాళ్ళకి శ్రాద్ధ కర్మ చేయాలి.
చేసుకో. తిథి గుర్తులేదండి అనుకున్నప్పుడు
తిథి గుర్తులేదన్నప్పుడు రోజు చేయటమే, ఓపిక amavasya రోజు చేయటం.
రోజు చేయటమే. రోజు చేయలేనప్పుడు amavasya రోజైనా ఎగ్జాక్ట్లీ, అందుకే దాని గురించి
ఇంకా అది ఫైనల్, ఇంకా అది లాస్ట్ ఛాన్స్ అన్నమాట.
అంతే, last chance for the year.
Last for the year amavasya అనేది లాస్ట్ ఛాన్స్.
Right, ఇక రైట్ సార్, ఇది ఎలాగో చేసుకుంటాం అమ్మా.
ప్రతిరోజు చేయాలి.
కనీసం మీ తల్లిదండ్రులకి ఖచ్చితంగా చేయాలి.
రైట్. ఇక సూర్యగ్రహణం గురించి ఒక్కసారి
అట్లాగే ఉండండి, ఇంకా ఈ శ్రాద్ధం గురించి అవ్వలేదు, చేయాలా?
ఇంకా ఇంకా చెప్తారా? చెప్పండి.
ఎందుకంటే ఈ శ్రాద్ధం ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఈ మనం ఇంతకుముందు ఒక వీడియోలో వెంకటేశ్వర స్వామి లడ్డు వీడియోలో మాట్లాడుకున్నప్పుడు హిందూ మతానికి పట్టిన దౌర్భాగ్యం, ఏది తేలిగ్గా అయిపోతుందో అది చేస్తున్నారు, ఏది కఠినంగా చెప్తున్నారో దాన్ని చేయట్లేదు.
ఎగ్జాక్ట్.
తేలిగ్గా అయిపోతుంది, ఎటువంటి ఆచారాలు సాంప్రదాయాలు ఉండవు కాబట్టి అందరూ శివాలయం కన్నా సాయిబాబా గుడికి ఎక్కువ మంది వెళ్తారు. ఎక్కువ మంది మడి కట్టుకోక్కర్లేదు, పంచ కట్టుకోక్కర్లేదు, ప్యాంట్ షర్ట్ల మీదే భజన చేయొచ్చు కాబట్టి భజన చేసేస్తూ ఉంటారు. సో ఏది తేలిగ్గా ఉంటే దాన్ని చేయడానికి అలవాటు పడ్డారు కాబట్టి మీరు ఈ పితృతర్పణాలు అనేది పితృదేవతలకు చేయాల్సిన కార్యక్రమం అనేది విధిగా చేయాలి. మీ శ్రద్ధ కొలది చేయాలి, మీ శక్తి కొలది చేయండి. మీకు శక్తి లేకుండా మిమ్మల్ని అప్పులు చేసి చేయమని చెప్పట్లా. అండ్ చేసేది కూడా ఎవరి కోసమో ఏ బ్రాహ్మణ్ణి పోషించడానికో చేయొద్దు. ఏదో బ్రాహ్మడికి మీరు స్వయం పాకం ఇస్తూ అతని కుటుంబాన్ని మొత్తం పోషిస్తున్నట్టు ఫీల్ అవ్వద్దు.
<laughs> అట్లాంటి ఫీలింగ్స్ లోనే ఉంటారు సగం మంది.
ఏంటి మీ పితృదేవతలు తరిస్తున్నారనే మాట గుర్తుపెట్టుకోండి.
యా, ఎగ్జాక్ట్లీ.
మీ పితృదేవతలు మనసులో పెట్టుకొని మనస్ఫూర్తిగా వాళ్ళకి దండం పెట్టుకొని చేయండి మీ శక్తి కొలది. లేదంటే amavasya రోజు శ్రాద్ధ కర్మ చేయండి, అందరూ వస్తారు. అది కూడా చేత కాదంటే కాస్త గోశాలకు వెళ్ళి గోవుకి దాణా పెట్టండి. అది కూడా చేత కాదంటే దక్షిణం దిక్కు తిరిగి మీ పితృదేవతలను తలుచుకొని గట్టిగా ఏడవండి. కనీసం వాళ్ళు జాలి పడతారు, జాలిపడి వదిలేస్తారు. సర్లే ఏదో చేత కాదంటున్నాడు అని వదిలేస్తారు. ఇది ఏది చేయకుండా నెగ్లిజెన్స్తో మటుకు ఉండి నిర్లక్ష్య ధోరణితో ఉంటే మటుకు దాని తాలూకా ఎఫెక్ట్ అనేది కుటుంబం అనుభవించాల్సి వస్తుంది. మీరు చేసిన తప్పు కుటుంబం అంతా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఏ కుటుంబానికి ఆ కుటుంబ యజమాని మీరు మీ బాధ్యత నెరిగి చేయాలి. మీ భవిష్యత్ తరాలకి ఇవన్నీ నేర్పించాలి, చేయాలనేది వాడికి నెక్స్ట్ తరానికి అందించాలి.
రైట్.
లేకపోతే నువ్వు చచ్చిపోయినాక నీకు నీళ్లు పోసేదేవాడు,
అవును,
నీకు నీళ్ళు అందో అప్పుడు నువ్వు అలో లక్ష్మణ అని అక్కడ త్రిశంకు స్వర్గంలో పడి ఏడుస్తుంటావు. అది వాళ్ళు నువ్వు నీకు కనబడకపోవచ్చు, నువ్వు నమ్మకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నువ్వు అక్కడికి వెళ్ళిన రోజు నువ్వు ఏడుస్తావు.
ఇంక ఏడ్చినా ప్రయోజనం లేదు అప్పుడు.
లేదు.
లే,
కాబట్టి ఇది ఈ ఆచారాన్ని విస్మరించకుండా పెద్దల్ని కనుక్కొని మీ కుటుంబంలో ఉన్న మీ ఆచారాన్ని బట్టి ఈ పితృదేవతా కార్యక్రమాన్ని, పితృశ్రాద్ధాన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలామంది ఏమడుగుతారంటే మేము గయలో పెట్టామండి, మళ్ళీ అవసరం ఉందా?
ఇంకా అక్కర్లేదేమో.
పెట్టాల్సిందే. గయలో పెట్టినా సరే పెట్టాల్సిందే, మీరు గోకర్ణంలో పెట్టినా సరే పెట్టాల్సిందే. మేము లాస్ట్ ఇయర్ పెట్టామంటే మహాలయ పక్షాల్లో ఇప్పుడు పెట్టాలంటే పెట్టాల్సిందే. ఈ విషయాన్ని గుర్తెరిగి మీ చేతనైనంతగా మీ పితృదేవతలను స్మరించుకొని ఈ 15 రోజుల్లో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి.
రైట్. ఇక గ్రహణం గురించి చెప్పండి సార్.
గ్రహణం అనేది ఇది పాక్షిక సూర్యగ్రహణం అని అంటున్నారు, కానీ అసలు గ్రహణమే కాదు. మనకి 2024లో ఎటువంటి సూర్యగ్రహణాలు కానీ చంద్రగ్రహణాలు కానీ లేవు.
లేవు.
ఇది స్పష్టంగా అందరూ చెప్పారు.
క్రోధనామ సంవత్సరంలో లేవు.
క్రోధినామ సంవత్సరంలో లేవు కాబట్టి ఎటువంటి గ్రహణం లేదు. ఎవరన్నా గ్రహణం ఉంది, సూర్యుడు ఒక్కడే, ఏ దేశంలో అయినా సూర్యుడే, సూర్యుడు సూర్యుడే, ఇక్కడున్నా సూర్యుడే అక్కడున్నా సూర్యుడే, ఈడా ఉంటా ఆడా ఉంటా అనేటువంటి పిచ్చి మాటలు మాట్లాడితే దాని తాలూకా బలవాల్సింది మీరు. లేని వ్యాధికి మందేసుకున్నట్టుగా, లేని జ్వరానికి మందేసుకున్నట్టుగా వికటిస్తుంది. కాబట్టి చేయాల్సిన పనులు చేయండి, చేయక్కర్లేని వాటి గురించి అనవసరమైన అపోహలకి భయాలకి పోకుండా ఎటువంటి ఈ గ్రహణానికి సంబంధించిన నియమనిష్టలు పాటించాల్సిన జాగ్రత్తలు గర్భిణీ స్త్రీలు కానీ ఇతరులు కానీ ఎటువంటి ఏ అవసరము లేదు.
ఇండియాకైతే అసలే లేదు కాబట్టి నో ప్రాబ్లం.
ఇండియాకి అసలే లేదు.
చిలీ అండ్ అర్జెంటీనాలో మాత్రం ఈ వలయాకార సూర్యగ్రహణం ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు విధి విధానాల్ని పాటించాల్సిన అవసరం ఉందంటారా?
నా దృష్టిలో అది కూడా గ్రహణం కాదు, అక్కడ కూడా లేదు. ఉంది అని ఎవరన్నా అనుకుంటే వాళ్ళ నమ్మకాలను బట్టి వాళ్ళు ముందుకెళ్ళొచ్చు, ఎవరిని కాదనేది ఏం లేదు.
రైట్.
అది గ్రహణమే కాదు, ఇది ఛాయాగ్రహణం కింద లెక్కొస్తుంది. పాక్షిక గ్రహణము, గ్రహణము, పూర్తి గ్రహణము, పాక్షిక గ్రహణము, ఛాయాగ్రహణం. ఈ ఛాయాగ్రహణం కింద వస్తుంది కాబట్టి అవసరమే లేదు.
సో కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. రైట్.
లేదు మాకు నమ్మకం ఉంది మేము చేసుకుంటామంటే చేసుకోండి, తప్పు లేదు.
రైట్.
కానీ చేయాల్సిన ఈ పితృ కార్యక్రమాల్లో ఈ mahalaya అమావాస్యని ఇతర ఆలోచనలకి పోకుండా, ఇతర దీంట్లోకి పోకుండా పితృదేవతల ప్రీత్యర్థం మీరు చేసే దాన ధర్మాది కార్యక్రమాలు మీకు ఎక్కువగా ఉపయోగపడతాయి, మీ అభివృద్ధికి బాటలు వేస్తాయి.
మాత్రం యా, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతమైనటువంటి వివరణ ఇచ్చారు సార్, కృతజ్ఞతలు. నమస్కారం.
ఆయుష్మతి భవ.